ఏ దేశ ప్రభుత్వం అయినా ప్రజలు కట్టే పన్నులతోనే నడుస్తుంది. ప్రజల నుండి పన్నులు వసూలు చేసే విషయంలో వివిధ దేశాలు వివిధ రకాల పద్ధతులు పాటిస్తున్నాయి. కానీ అన్ని దేశాలు తప్పకుండా వసూలు చేసే పన్ను ఒకటి ఉంది, అదే ఆదాయపు ప‌న్ను. మన దేశంలో కూడా ఆదాయపు ప‌న్ను పరిమితిని మించి సంపాదిస్తున్న వారు తమ ఆదాయంలో కొంత భాగాన్ని ప్రభుత్వానికి ఆదాయపు ప‌న్ను రూపంలో చెల్లించాలి. కానీ మన దేశంలో కొన్ని రంగాల ద్వారా సంపాదించే ఆదాయానికి ప‌న్ను కట్టనవసరం లేదు. ఆ ఆదాయ మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం. మన దేశంలో వ్యవసాయం ద్వారా ఎన్ని డబ్బులు సంపాదించినా దానికి ఆదాయపు ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి దాని ద్వారా లభించే ఆదాయాన్ని ఆదాయపు ప‌న్ను నుంచి మినహాయించారు. వారసత్వంగా లభించే ఆదాయం. మన పూర్వీకుల నుండి వారసత్వంగా లభించిన సంపద నగదుకు ఆదాయపు ప‌న్ను నుండి మినహాయింపు ఉంది. ఇలా మీరు వారసత్వంగా పొందిన ఆదాయానికి ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. సేవింగ్స్ ఖాతాలోని డబ్బులకు వచ్చే వడ్డీ. బ్యాంక్ సేవింగ్స్ ఖాతాలోని డబ్బుల ద్వారా లభించే వడ్డీకి ఆదాయపు ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. కానీ అది సంవత్సరానికి 10,000 రూపాయలకు మించకుండా ఉండాలి మరియు దానిని ఇతర మార్గాల ద్వారా వచ్చే ఆదాయంగా చూపించాల్సి ఉంటుంది. భాగస్వామ్య సంస్థ నుండి వచ్చే వాటా. మీరు ఏదైనా భాగస్వామ్య సంస్థలో భాగస్వామి అయితే ఆ సంస్థ యొక్క మొత్తం ఆదాయంలో మీరు కలిగి ఉన్న వాటా ద్వారా వచ్చే ఆదాయానికి ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. వాటి ద్వారా కాకుండా ఆ సంస్థ ద్వారా లభించే జీతం మరియు ఇతర ఆదాయానికి మాత్రం ప‌న్ను కట్టాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల మీద వచ్చే లాభాలు. దీర్ఘకాలిక పెట్టుబడి రాబడులకు అంటే ఈక్విటీ వాటాల అమ్మకం మరియు మ్యూచువల్ ఫండ్ల విక్రయం ద్వారా వచ్చే ఆదాయం పూర్తిగా ప‌న్ను నుండి మినహాయించబడుతుంది. ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం పాటు ఉంచిన ఈక్విటీ వాటాల విక్రయాల నుండి వచ్చిన ఏ లాభాలకైనా ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. విదేశాల్లో భారతీయులు సంపాదించే ఆదాయం. భారతీయ పౌరులు ఎవరైనా విదేశాల్లో నివసిస్తూ అక్కడ సంపాదించే ఆదాయానికి భారతదేశంలో ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. ఉద్యోగ దీర్ఘకాలిక సేవలకు లభించే గ్రాట్యుటీ. ఉద్యోగి దీర్ఘకాలిక సేవలను గుర్తించి ఆ సంస్థ ఉద్యోగికిచ్చే గ్రాట్యుటీ ఆదాయ ప‌న్ను నుండి మినహాయించబడింది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే పూర్తి మినహాయింపు ఉంటుంది. స్వచ్ఛంద పదవి విరమణ ద్వారా లభించే డబ్బు. స్వచ్ఛంద పదవి విరమణ పథకం ద్వారా పదవి విరమణ చేసిన ఉద్యోగికి లభించే ఆదాయంలో 5 లక్షల వరకు ప‌న్ను మినహాయింపు వస్తుంది. ఉపకార వేతనం లేదా అవార్డుల ద్వారా వచ్చే ఆదాయం. ఒక అర్హత గల విద్యార్థి చదువు కోసం అందుకునే ఉపకార వేతనాలకు మరియు విద్యార్థులకు వచ్చే బహుమతుల ద్వారా లభించే ఆదాయానికి ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. ఇలా పైన తెలిపిన పద్ధతిలో వచ్చే ఆదాయానికి ప‌న్ను కట్టాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఆదాయపు ప‌న్ను పరిమితిలోపు సంపాదించేవారు కూడా ప‌న్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.